నమస్తే ఫ్రెండ్స్, నేను మీ shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో చల్లచల్లగా tasty గా sattu డ్రింక్ని చూపించబోతున్నాను. బీహార్ స్పెషల్ డ్రింక్ అన్నమాట. అంతేకాదు, ఈ డ్రింక్ని తాగడం వలన ఇన్స్టంట్ ఎనర్జీని ఇవ్వడంతో పాటు బలాన్ని ఇస్తుంది. వేసవి కారణంగా వచ్చే నీరసాన్ని అధిగమించడానికి ఈ sattu drink చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే ఈ డ్రింక్ని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి సాల్ట్ మసాలా ఫ్లేవర్తో చేసుకోవచ్చు, ఇంకోటి స్వీట్గా చేసుకోవచ్చు. ఈ రెండు డ్రింక్స్ కూడా తాగిన కొద్దీ ఇంకా తాగాలనిపిస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ tasty healthy డ్రింక్స్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ మసాలా sattu drink ప్రిపరేషన్ని చూపిస్తాను రండి. ముందుగా ఒక అరకప్పు వరకు పుట్నాల పప్పును తీసుకోండి. వీటిని బెంగాల్ గ్రామ్ అని, sattu అని అంటారు. అలాగే ఇందులో ప్రోటీన్స్, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒంటికి శక్తిని, బలాన్ని ఇస్తుంది. సో ఇలా తీసుకున్న అరకప్పు పుట్నాలను ముందుగా మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేశాక ఇలా మెత్తని పౌడర్లా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి కానీ లేదా కుండలోకి కానీ తీసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం కొంచెంగా నీళ్ళను తీసుకొని పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. స్టార్టింగ్ కొంచెం తక్కువగా నీళ్ళను తీసుకొని ఇలా బాగా కలిపాక సరిపడా నీళ్ళను తీసుకోండి. ఇక్కడ నేను ఈ పిండితో ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే పిండితో నలుగురికైనా చేసుకోవచ్చు. డ్రింక్ అనేది కొంచెం చిక్కగా ఉండాలంటే మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి ఇద్దరికి చేసుకుంటే సరిపోతుంది. లేదా పల్చగా ఉండాలంటే నలుగురికైనా చేసుకోవచ్చు. సో ఇద్దరి కోసం ఇలా 2 కప్పుల నీళ్ళను తీసుకున్నాక మరో పక్కన ఒక చిన్న రోట్లోకి చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయను, అలాగే కొంచెం పుదీనాకును తీసుకొని కచ్చాపచ్చగా దంచి తీసుకోండి. సో ఇలా కచ్చపచ్చగా దంచిన దీన్ని పక్కన డ్రింక్లోకి తీసుకుందాం. మీరు కావాలంటే సన్నగా చాప్ చేసైనా తీసుకోవచ్చండి. అలాగే ఇందులోనే కొంచెం బ్లాక్ సాల్ట్ని, నార్మల్ సాల్ట్ని మన టేస్ట్కి సరిపడా తీసుకోవాలి. అలాగే వేపి పొడి చేసిన అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే ఇందులోనే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర ఆకుని కూడా తీసుకోండి. ఇందులో ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి కొన్నైనా ఇలా సన్నగా తరిగి తీసుకోండి. అలాగే మంచి టేస్ట్ కోసం ఒక ఫుల్ నిమ్మకాయని పిండి తీసుకుందాం. ఇక్కడ నేను పులుపు కోసం నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను కదా, మీరు కావాలంటే పెరుగునైనా వాడుకోవచ్చు. సో ఇలా 1-1.5 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండి తీసుకున్నాక బాగా కలిపి మనకు పులుపు, ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం టేస్ట్ చేసి సర్వ్ చేసుకోవడమే. మనకైతే కరెక్ట్గా సరిపోయాయండి. ఇన్ కేస్ మీకు పులుపు, ఉప్పు ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకొని గ్లాస్లోకి తీసుకోవడమే. ముందుగా గ్లాస్లోకి 2-3 ఐస్ క్యూబ్స్ని తీసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే. పైన కొంచెం ఇలా ఉల్లిపాయ రింగుని పెట్టి సర్వ్ చేయడమే. మీరు కూడా ఈ healthy డ్రింక్ని ఈ సమ్మర్లో ఒక్కసారైనా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. సో మసాలా ఫ్లేవర్తో sattu డ్రింక్ని ఎలా చేయాలో చూసాం కదా. ఇప్పుడు మన సెకండ్ మెథడ్లో స్వీట్ sattu డ్రింక్ని ఎలా చేయాలో చూద్దాం రండి.
మళ్ళీ ఇదే మిక్సీ గిన్నెలోకి ఒక పావు కప్పు పుట్నాల పప్పును తీసుకోండి. అలాగే ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక ఇలైచిని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. దీన్ని కూడా ఇలా ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేశాక ఇందులోకి ఒక 2-3 టీ స్పూన్ల బెల్లం తీసుకోండి. ఇక్కడ నేను healthy గా చేయడానికి బెల్లం వాడుతున్నాను. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ చక్కెరను తీసుకునైనా చేయొచ్చు. ఇలా బెల్లం తీసుకొని ఒకసారి బాగా కలిపి మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తని పిండిలా గ్రైండ్ చేశాక ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కూడా కొంచెం కొంచెంగా నీళ్ళను తీసుకుంటూ ఒక 250 ml వరకు నీళ్ళను తీసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద ఫుల్ గ్లాస్ డ్రింక్ని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా బాగా కలిపాక ఇందులోనే కొంచెం అంటే చిటికెడంత ఉప్పుని, అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండి తీసుకోండి. ఒకసారి బాగా కలిపి పులుపు, స్వీట్ సరిపోయిందో లేదో టేస్ట్ చేయండి. మనకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. మళ్ళీ ఇంకొక గ్లాస్లోకి 2-3 ఐస్ క్యూబ్స్ని తీసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ sattu డ్రింక్ని సర్వ్ చేసుకుందాం. అంతే, సింపుల్గా చేసుకునే healthy sattu drinks రెడీ అయిపోయాయి. ఈ 2 రకాల sattu డ్రింక్స్ హెల్త్కి చాలా చాలా మంచిదండి. మా ఇంట్లో అయితే పిల్లలు స్వీట్ sattu డ్రింక్ని ఇష్టపడితే నాకు మసాలా sattu drink చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ సమ్మర్లో ఇలా healthy డ్రింక్ని ట్రై చేసి మీకు ఏ ఫ్లేవర్, ఏ టేస్ట్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంత మంచి healthy డ్రింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.